ఏమంటారు అందులో అంటే, ఈ దూరం పెట్టడము, సామాజికంగా దూరం పెట్టడం అనేది చాలా గొప్ప విషయము. దీన్ని బ్రాహ్మణులు నిష్ఠాగరిష్ఠులై వాళ్ళు గతంలో చేశారు గనక ఇలాంటి అంటు వ్యాధులేమీ రాలేదు. అట్లాగే ఇప్పుడు అది మానేశాం గనక ఇట్లాంటివన్నీ వ్యాప్తి చెందుతున్నాయి. కాబట్టి నిప్పులు గడిగే ఈ నిష్ఠగరిష్ఠులైన బ్రాహ్మణులు ఆ పాత ఆచారాలన్నింటినీ పాటించండి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో నిజంగా ఇది నిజమేనా? ఇది సైంటిఫిక్గా? మనం వదిలేసిన వాటన్నిటినీ వాళ్ళ ప్రపంచం దాసోహం అంటోంది. ఇది ఒక వెధవ వాదన, పనికిమాలిన వాదన. నిజంగానే అంటోందా? ఆయుర్వేదంలో అది ఉంది, ఆకుపసర్లు పోసుకుంటే ఇది వస్తుంది, మా అప్పడాలు ఒడియాలు తింటే అది పోతుంది, ఇట్లాంటివి చాలా చెత్త ప్రచారంలో ఉన్నాయి. ఆ చెత్తలో ఇది ఒక చెత్తని కొట్టేద్దామా, దీని వెనకాల ఏమన్నా ఉన్నాయేమో ఆలోచిద్దామా? అంటే ఒక విపత్తు వచ్చిన ప్రతిసారి ఏ రకమైన భావాలు వస్తాయో మనం చూద్దాం. ఒకళ్ళు అన్నారు ఈ దేశంలో వెంకటేశ్వర స్వామి ఉన్నాడు కాబట్టి మనకు రాదు. ఒకళ్ళు అన్నారు రాముడు ఉన్నాడు కాబట్టి రాదు. ఒకళ్ళు అన్నారు ఈ దేశంలో మనం తినే తిండి వల్ల, శాకాహారం వల్ల విపరీతంగా మనకి వ్యాధి నిరోధక శక్తి ఉంది కాబట్టి మనకు రాదన్నారు. ఒకళ్ళు అన్నారు ఆవు మూత్రం తాగితే పోతుంది. ఒకళ్ళు అన్నారు ఆవు పేడ పూసుకుంటే పోతుంది. కానీ ఇవన్నీ అబద్ధము. ఈ దేశంలో కరోనా వస్తుంది, అందరి ప్రజల మాదిరిగానే విపరీతంగా వస్తుంది. ఇమ్యూనిటీ ఎవరికి తక్కువ ఉందో వాళ్ళు ఏ కులం వాళ్ళైనా మతం వాళ్ళైనా వస్తుంది. 10 మంది భజనలకు చేరినా, నమాజులకు చేరినా, ప్రార్థనలకు చేరినా వస్తుంది అని కరోనా మొహమాటం లేకుండా తన కులాలు మతాలు లేవని తేల్చిపడేసింది. ఈ నేపథ్యంలో నిజంగానే నిష్ఠాగరిష్టంగా అంటరాంతనాన్ని పాటించడం వల్ల ఇది పోతుందా? సరే, అంటరాంతనం ఎవరి మధ్య ఉంటుంది అనేది ఒక ప్రశ్న. అంటరాంతనం కుటుంబంలో వ్యక్తుల మధ్య ఉందా? అంటరాంతనం ఒకే కులం వాళ్ళ మధ్య ఉందా? లేదు కదా. అంటే కొన్ని సామాజిక తరగతుల్ని దూరం పెట్టేసి కొన్ని సామాజిక తరగతుల మీద వాళ్ళు అపరిశుభ్రంగా ఉంటారు కాబట్టి అని ఒక ముద్రేసి వదిలేద్దాం అని చెప్పి పెద్ద ప్రయత్నం. త్రాష్టలు అంటే రకరకాలుగా ఉంటారు. భ్రష్టత్వం కూడా రకరకాలుగా ఉంటుంది. భావభ్రష్టత్వం ఉంటుంది, భావదాస్యం కూడా ఉంటుంది. ఇది కూడా అట్లాంటిదే. ఈ కరోనా వైరస్ దెబ్బకి ఈ దేశంలో శానిటేషన్ వర్కర్స్, పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గనక లేకపోతే పురుగులు పడి చస్తారు. ఈ అగ్రవర్ణాల వాళ్ళందరూ, ఈ భద్రలోకం అంతా పురుగులు పడి చస్తారు, ఇంకోటి రెండో మాటే లేదు అందులో. కాబట్టి వాళ్ళని తాకకూడదు. ఎందుకు శుభ్రం చేస్తారు కాబట్టి. శుభ్రం చేసే వాళ్ళని తాకకూడదు అంటే మీ ఇళ్లల్లో పిల్లల ముడ్డి గడిగే ఆడవాళ్ళు, లెట్రిన్లు క్లీన్ చేసే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తాకకూడదు. మరి ఇంట్లో కూడా సామాజికమైన దూరం పాటించండి, అంటరాంతనాన్ని దూరం పెట్టండి, నిష్ఠాగరిష్ఠులందరూ అట్లా ఉండండి. మరి అంటే మీరు చేసే కంపునంతా భరించడానికి, క్లీన్ చేయడానికి ఎవరో ఒకళ్ళు ఉండాలి. మళ్ళీ వాళ్ళ నుంచి మీరు దూరం ఉంటాం, ఎందుకంటే వాళ్ళు శుభ్రం చేస్తున్నారు కనుక అని. ఎవరు చెప్పారు పారిశుద్ధ్య కార్మికులు శుభ్రం చేస్తున్నారు కాబట్టి అపరిశుభ్రంగా ఉంటారని చెప్పి? ఈ పాటికి ఈ భద్రలోకం కనుక రోడ్ల మీద ఉంటే సగం మంది కరోనాతో చచ్చుండేవాళ్ళు డౌట్ లేకుండా. ఎందుకంటే వీళ్ళ ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా తక్కువ. పారిశుద్ధ్య కార్మికులు ఇన్ని వేల మంది, లక్షల మంది దేశవ్యాప్తంగా రోజువారీ అంత మురికిలో పనిచేస్తూ కూడా వాళ్ళకి రావటం లేదు అంటే వాళ్ళు ఎంత ఇమ్యూనిటీతోనూ ఎంత శుభ్రతను పాటిస్తున్నారో అర్థం చేసుకోవాలి. వాళ్ళ దగ్గర గ్లోవ్స్ లేవు, వాళ్ళ దగ్గర మాస్కులు లేవు, వాళ్ళ దగ్గర పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్ లేదు, అయినా కానీ పనిచేస్తూ ఉన్నారు. Anganwadi workers, health workers, doctors పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఈ సమాజంలో పారిశుధ్య పని, శుభ్రం చేసే పనే చేస్తున్నారు. కూర్చుని శుద్ధ కబుర్లు చెప్పే ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఏం చేయట్లే సమాజాన్ని దీన్ని శుభ్రం చేయటానికి. వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే పరిగెట్టుకుంటూ వెళ్ళి మనకి పొట్ట నిండా తినడానికి అవసరమైన సంబరాలన్నింటినీ పోగేసుకొని కూర్చున్నారు, వాటి మీద కూర్చుని తింటా ఉన్నారు, పక్కవాడి గురించి ఆలోచించకుండా. వీళ్ళు ఇది చేస్తుంది వీళ్ళు సమాజానికి. కూర్చొని ఆ తిన్నదరక్క ఇదిగో ఎలాంటి పద్యాలు ఏవైతే బూజు పట్టిపోయినవి ఉన్నాయో, ఏవైతే ఈ సమాజానికి పనికిరాని ఉన్నాయో, ఏవైతే ఈ సమాజంలో కొంతమందిని ఆధిపత్యంలోనూ కొంతమందిని చాలా నీచత్వంలోకి నెడతాయో అటువంటి దుర్మార్గమైన భావాలన్నింటినీ ప్రచారం చేయటానికి వీళ్ళ తిళ్ళ తిండిని ఈ మధ్యకాలంలో అరగదీస్తూ ఉన్నారు. అంతకంటే ఏం లేదు. ఎవరైనా సరే ఈ దేశంలో ఒక అగ్రత్వాన్ని, ఒక ఆధిపత్యాన్ని, ఒక వివక్షతని గనక ప్రకటిస్తే వాళ్ళంతా పనికిమాలిన వాళ్ళు, వాళ్ళంతా చట్ట వ్యతిరేకులు, ఇంకెవరూ లేరు. ఎవరైతే ఈ పద్యం పాడారో, అంటరాంతనాన్ని కీర్తిస్తూ పాడారో వాళ్ళని చట్ట ప్రకారం బుక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంటరాంతనం ఈ దేశంలో నేరం. ఆ విషయం వాళ్ళకి అర్థం కావాలి. గతం పేరు మీద ఏది పడితే అది నోటికొచ్చిందంతా ఆచారం పేరు మీద, సాంప్రదాయం పేరు మీద నెత్తికెత్తేసుకుంటే ఒప్పుకోవటానికి ఎవరూ సిద్ధంగా లేరు. మీ పెత్తనాలు, అగ్రకులాలకు సంబంధించిన స్వచ్ఛతలు, రక్త స్వచ్ఛతలు వాటి కాలం చెల్లిపోయింది. ఆ చెల్లిపోయిందనే విషయం ఈ డైనోసార్లు గుర్తించడం చాలా అవసరం.